నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు తరంగిణి. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం దేవరపల్లి గ్రామంలో మారుతీనగర్లోని పెనుగొండ జోగేశ్వరరావు డాబా ఇంట్లో అత్యంత గోప్యంగా వ్యభిచారం జరుగుతుందన్న ముందస్తు సమాచారంతో Devarapalli CI B Nageswara Naik, Devarapalli SI Subrahmanyam మరియు సిబ్బంది దేవరపల్లి విర్వలు తీసుకుని సదరు ఇంట్లో సోదాలు చేయగా ఆ ఇంట్లో ఇద్దరు మగ వ్యక్తులు, ముగ్గురు మహిళలు ఉన్నారు. వారిని అదుపులోకి తీసుకుని విచారించగా గత కొంతకాలంగా చిట్యాల గ్రామానికి చెందిన జుట్టు బేబీ, దుద్దుకూరు గ్రామానికి చెందిన సిర్రా రవి అనే ఇద్దరు కలిసి మహిళలకు వలవేసి వాళ్ళను వ్యభిచారంలోకి దింపి సదరు ఇంట్లో వ్యభిచారం చేస్తున్నారని, ఆ వ్యభిచారంతో వచ్చే సంపాదనతో వీరు విలాసవంతంగా ఉంటున్నారని తెలియజేశారు. ఈ కేసులో వ్యభిచార కేంద్రాన్ని నిర్మిస్తున్న జుట్టు బేబీ మరియు సిర్ర రవిలను ఏలూరుకు చెందిన కొల్ల రవితేజలను వ్యభిచారం నేరం కింద అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపించినట్లు తెలియజేశారు. వ్యభిచార గృహంలో దొరికిన ఇద్దరి మహిళలను ఏపీ స్టేట్ హోంకు పంపిస్తున్నట్లు తెలియజేశారు.
హౌస్ ఓనర్ ఇతను. వీళ్ళ రెండు డబుల్ బెడ్రూమ్ ఉన్న ఇంట్లో గత కొంతకాలంగా ఒక వ్యభిచార గృహం నిర్వహిస్తున్నారని మాకు సమాచారం ఉంది. ఆ సమాచారం నిమిత్తం మేము అదును చూసి ఈరోజు అక్కడ వ్యభిచారం జరుగుతుందనే ఒక ముందస్తు సమాచారంతో ఎస్ఐ గారు, నేను, మా సిబ్బంది ఇద్దరు విఆర్ఓని తీసుకుని ఆ వ్యభిచార గృహాన్ని రైడ్ చేయడం అయింది. సెర్చ్ ప్రొసీడింగ్స్ డిఎస్పీ గారి దగ్గర నుంచి ముందస్తుగా తీసుకొని ఆ వ్యభిచార గృహాన్ని రైడ్ చేయడం అయింది. దాంట్లో ఇద్దరు జెంట్స్, ముగ్గురు లేడీస్ దొరికారు. అంటే మొత్తం ఐదుగురు దొరికారు. ఆ ఐదుగురిలో జుట్టు బేబీ, జుట్టా బేబీ, ఈవిడ గోపాలపురం మండలం, మన గోపాలపురం మండలం చిట్యాల గ్రామానికి చెందిన జుట్టా బేబీ. ఈవిడ రవి, దుద్దుకూరుకు చెందిన సిర్రా రవి, జుట్టా బేబీ దుద్దుకూరుకు చెందిన సిర్రా రవి, వీళ్ళిద్దరూ జతగా ఏర్పడి ఆ ఇండ్లను అద్దెకు తీసుకొని కొంతమంది ఆ మహిళలను ఎరవేసి తక్కువ కష్టంతో ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చనే ఎరవేసి మహిళలను కొంతమందిని వేరే వేరే ప్రాంతాల నుంచి ఎరవేసి మన దేవరపల్లి గ్రామానికి తీసుకొచ్చి వ్యభిచారం నిర్వహిస్తున్నారని మా దర్యాప్తులో తేలింది. వీళ్ళతో పాటు ఈ జుట్టా బేబీ అనేది A1 ముద్దాయి దీంట్లో, సిర్రా రవి అనేది ఈవిడితో పాటు ఆర్గనైజ్ చేస్తాడు ఈ వ్యభిచారాన్ని. అలాగే వీళ్ళతో పాటు కోళ్ల రవితేజ అని ఇతను ఏలూరు చెందిన విటుడు, ఇతను విటుడి కింద ఇక్కడ అమ్మాయిలు ఉన్నారని చెప్పి ఫోన్ సమాచారం మేరకు వచ్చి దొరికాడు. ఈ ముగ్గురు కాకుండా ఇంకో ఇద్దరు మహిళలు, వాళ్ళు బాధితురాళ్ళు, వాళ్ళు విక్టిమ్స్ కింద చెప్పబడతారు కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పట్లేదు. ఈ మొత్తం ఐదుగురు, ఈ ఐదుగురులో ఈ ముగ్గురు, ఇద్దరు ఆర్గనైజర్లు, విటుడు ముగ్గురిని జ్యుడిషియల్ రిమాండ్ కింద మీకు ప్రెస్ నోట్లో ఇస్తున్నాం.
కొత్త బిఎన్ఎస్ ఐపీసీ ప్రకారం 370, బిఎన్ఎస్ ప్రకారం 143 సెక్షన్. అంటే ఈ సెక్షను నాన్ బెయిలబుల్, కనీసం నిరూపణ అయితే 10 సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది. అలాగే సెక్షన్ 3, 4, 5 అని ITP act, immoral trafficking prevention act అని చెప్పి 1956లో ఈ ఐటీపీ యాక్ట్ అనేది ఒక సెక్షన్ ఉంది. ఈ రెండు నాన్ బెయిలబుల్ సెక్షన్లు వేసి ఈ ముగ్గురిని రిమాండ్ పంపుతున్నాం. బాధితురాలైన విక్టిమ్స్ని ఇద్దరిని కూడా హోమ్కి, ఏపీ స్టేట్ హోమ్ కోసం మేజిస్ట్రేట్ గారి పర్మిషన్ కోసం పంపుతున్నాము. ఇంకా పంపలేదు, ఇప్పుడు టైం అయిపోతుంది, పంపిస్తున్నాము. ఈ సందర్భంగా ఈ కేసులో ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది. ఎస్ఐ గారు నాకు తెలియజేయడం, మేమందరం ప్లాన్ ప్రకారం రైడ్ చేయడం జరిగింది. ఈ కేసులో ఈ వ్యభిచార గృహం నిర్వహిస్తున్న జుట్టా బేబీ అనే ఆవిడకి సంబంధించిన ఒక కారు, ఈ కారును వ్యభిచారంలో కూడా వాడుతున్నట్టు మాకు సమాచారం ఉంది. అక్కడే వ్యభిచారంలో ఈ కారులో అమ్మాయిల్ని తీసుకొస్తున్నట్టు, పంపిస్తున్నట్టు సమాచారం మేరకు ఈ వ్యభిచార గృహం దగ్గర AP 40 FK 4656 number గల మారుతి బ్రీజా కారు, దీనికి బ్లాక్ గ్లాసెస్ ఉన్నాయి. బ్రీజా కారుని అలాగే వీళ్ళకి సంబంధించి ముద్దాయిలకు సంబంధించిన 4 సెల్ ఫోన్ని సీజ్ చేయడం జరిగింది. ఈ సెల్ ఫోన్ డేటా, ఆ సెల్ ఫోన్లో ఉన్న ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ కాల్ ప్రకారం కూడా ఈ వ్యభిచారంలో ఎవరెవరు ఇంకా పాత్ర ఎవరెవరు ఉన్నాయి, దీని వెనకాల ఎవరు సప్లైదారులు ఎవరు, ఎవరెవరు విటులు వస్తున్నారు అనేది కూడా పూర్తి స్థాయి దర్యాప్తు చేసి వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక ముందు కూడా ఏదైనా వ్యభిచారం దేవరపల్లి సర్కిల్లో, గోపాలపురం మండలంలో ఎక్కడైనా వ్యభిచారం కనుక చేస్తుంటే చిన్నగా ఏదో 4 కేకలేసి వదిలేస్తున్న భ్రమలోంచి బయటికి రావాలి. ఇంకా కొన్ని కేంద్రాలు, 1-2 కేంద్రాలు కూడా అక్కడక్కడ రహస్యంగా నిర్వహిస్తున్నట్టు కూడా మాకు సమాచారం ఉంది. కరెక్ట్గా రైడ్ చేయాలంటే పక్కా ఆధారాలతో ఉండాలని చెప్పి మేము కూడా వెయిట్ చేస్తున్నాం. దయచేసి నాన్ బెయిలబుల్ ఇప్పుడు ఈ సెక్షన్ల కింద ఈ మధ్యకాలంలో ఈ చుట్టుపక్కల్లో ఈ 143 క్లాస్ 1, క్లాస్ 2, క్లాస్ 3 అంటే ఐపీసీలో 370 కింద సెక్షన్లు చాలా తక్కువ కేసులు ఉంటాయి. చాలా కఠినమైన యాక్ట్ ఇది, ఐటీపీ యాక్ట్ కూడా. దీని కింద నిరూపణ అయితే ఖచ్చితంగా 10 years శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎక్కడ మన ఏరియానే కాదు ఎక్కడ కూడా వ్యభిచార గృహాలు నిర్వహించడం, వ్యభిచారం కోసం మహిళల్ని మాయమాటలు చెప్పి తీసుకొచ్చి వ్యభిచారం చేయించడం కూడా చాలా భయంకరమైన నేరం. ఇలాంటి నేరాలు పాల్పడితే పోలీసులు ఆ విషయంలో చాలా కఠినంగా ఉంటారని మా ఎస్పీ గారు కూడా ఈరోజు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముందు ముందు కూడా ఇలాంటి వ్యభిచారాల విషయంలో చాలా కఠినంగా ఉంటామని చెప్పి మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
మైనర్లు ఎవరు ఉన్నారు సార్?
ఎవరు
గతంలో ఈ ముద్దాయిలు ఏమైనా కేసులు ఏమైనా కానీ?
లేదు లేదు, చేసాము, అన్నీ చెక్ చేసాం. ఫస్ట్ టైం కేసు దొరకటం అయినా సరే నాన్ బెయిలబుల్ వేసి పంపిస్తాం.